హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను తణుకులో ఉన్నాను. తణుకులో పూర్తి శాకాహార భోజనం, మంచి రుచికరమైన భోజనం, అందులోనూ ఇరవై ఒక్క రకాలతో అదిరిపోయే విందు భోజనం పెట్టే ఓ మెస్కి అయితే ప్రస్తుతం మనం రావడం జరిగింది. అదే మనందరికీ తెలిసిన Amulya Mess. ఈ Amulya Mess స్పెషాలిటీ మనందరికీ ఆల్రెడీ తెలిసింది, ఎందుకంటే గతంలో నేను ఒక వీడియో కూడా చేయడం జరిగింది. బట్ ఇప్పుడైతే ప్లేస్ మారింది, అలాగే అప్డేట్ అయింది. అప్డేట్ రండి. సాధారణంగా మెస్ అంటే మనకి అక్కడ ఉండే ఆహార పదార్థాల మీద దృష్టి ఉంటుంది. బట్ Amulya Mess స్పెషాలిటీ ఏంటంటే ఆ యాంబియన్స్ మాత్రం ఒక ఆధ్యాత్మిక భావం కల్పిస్తుంది అనమాట. మనం కనుక మెస్ చూస్తే మెస్ ఎంట్రన్స్ దగ్గర నుంచి చూసుకుంటే ఆ ముగ్గులు, ఆ పువ్వులు, ఏదో ఒక టెంపుల్కి వెళ్తున్నామా లేకపోతే ఒక మెస్కి వెళ్తున్నామా అన్న ఫీలింగ్ అయితే మనందరికీ ఖచ్చితంగా కలుగుతుంది. అడుగడుగున ఆధ్యాత్మికంగానే మనకి అంతా కనిపిస్తుంది అనమాట. దేవుడి చిత్రపటాల దగ్గర నుంచి లేకపోతే స్వతంత్ర సమరయోధులు, కాటన్ లాంటి మహాశయులు, ఇట్లాంటి వాళ్ళని చూపించడంతో పాటు ఎక్కడ చూసినా అంటే ఒక తన్మయత్వం ఉంటుంది. అంటే ఆ సువాసన, ఆ అగరబత్తీల సువాసన, ఇదంతా కూడా ఆ దేవుళ్ళ చిత్రపటాలు, ఆ దండలు ప్రతిరోజు ఇలాగే ఉంటుంది. ఏదో ఒక్కరోజు ఇలా ఉండే మెస్ అయితే కాదు ఇది. మనం ఎప్పుడొచ్చినా సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఈ మెస్లో ఎప్పుడొచ్చినా కూడా మనకి ఆధ్యాత్మిక భావంలాగే కనిపిస్తుంది అనమాట. ఎక్కడ చూసినా వాళ్ళ పూర్వీకుల ఫోటోల దగ్గర నుంచి ఇటు మొత్తం అంతా కూడా దేవుళ్ళ చిత్రపటాలతో మొత్తం అంతా కూడా లోపలంతా కూడా లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక టెంపుల్కి వచ్చామా అన్న ఫీల్ మాత్రం ఖచ్చితంగా కలుగుతుంది. అందులో ఎలాంటి డౌట్ లేదు. గతంలో పాత మెస్లోనే అదే ఫీలు, అదే వైబు. ఇప్పుడు ఇక్కడ కొత్తగా అప్డేట్ అయిన మెస్లోను అదే ఫీలు, అదే వైబు. మొత్తం భోజనం తిన్న తర్వాత మొత్తం ఆ సోంపు అవి కూడా ఎంత ఒక పల్లెంలో మనకి తమలపాకుల మధ్యలో పువ్వుల మధ్యలో పెట్టి అందిస్తుంటారనమాట. మొత్తం ఆధ్యాత్మిక భావంలో ఇక్కడ ఆ భోజనం తింటుంటే మాత్రం ఆ ఫీలు చాలా ప్రశాంతంగా తింటున్నప్పుడు ఆ తృప్తిగా కూడా ఉంటుందన్నమాట.
నమో వెంకటేశాయ. చేకూరు సీతారామరాజు గారు మా తాతయ్య గారు, మా నాయనమ్మ గారు వారి వ్యవస్థాపకులండి. వారు మూడు డబ్బులు పోయిను ఆ రోజుని. తర్వాత తండ్రి గారు సూర్యనారాయణరాజు గారు, ఈయన రూపాయన్నర భోజనం అండి. ఈయన రెండు రూపాయన్నరకి రెండు ఎన్వీతో భోజనాలు. తర్వాత నా తరం వచ్చేటప్పటికి నేను కూడా ఎన్వీలోనే ఉన్నాను. తర్వాత మా అబ్బాయి ఐఎంలోకి వచ్చేటప్పటికి వెజిటేరియన్లోకి వచ్చామండి. వెజిటేరియన్ ఏంటంటే ఒక ఆ రోజు చెప్పాను, అయ్యప్పల కోసం స్టార్ట్ చేసింది ఇది. ఆ అయ్యప్పల కోసం స్టార్ట్ చేసింది అప్పుడు ముప్పై ఐదు రూపాయలు భోజనం. ఈవేళ రేట్లు పెరిగి లేటెస్ట్గా అన్నీ కూడా మార్చి కొంచెం క్లాస్గా అప్పుడు క్లా ఇబ్బంది లేకుండా, అప్పుడంటే మేడమేకి వచ్చారు మీరు, ఇప్పుడు ఆ మేడమే కాకుండా ఇది ఏకహాల్ పెట్టుకుని వడ్డం చేస్తున్నాం. నా తర్వాత నా తరం తర్వాత మా అబ్బాయి రాజేష్ వర్మ మా భోజనానికి మమ్మల్ని కస్టమర్లు ఎంతో ఆదరిస్తారండి. ఏదైనా ఉంటే భోజనంలో ఈ ఫాల్ట్ వచ్చింది రాజుగారు కొంచెం చూసుకోండి, నేను ఇంట్లో వాళ్ళ అమ్మగారు చెప్పినట్టు భార్య చెప్పినట్టు మాకు కూడా చెప్పి అడ్వైజ్ ఇచ్చి మమ్మల్ని బాగా ఇలా చెయ్యండి అని డెవలప్మెంట్ చేసిన కస్టమర్స్ అండి. మాకు ఏదో తెలిసిన మటుకు మేము చేసుకుంటూ వస్తుంది, దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేశారు మాకు. అలాగే ఈ వేళకి మా భోజనం ఇరవై ఒక్క రకంతో ఆ రోజుని పెట్టాను, ఈ రోజుని పెడుతున్నానండి. అది ఇప్పుడు నా
ఇరవై ఒక్క రకాలు ఏమేమి ఉంటాయి సార్ అసలు మీ దగ్గర?
ఇరవై ఒక్క రకాలంటే ఒక చక్కెర పొంగలండి, ఒక బూందీ, లేదా ఇంకో స్వీటు, కంటిన్యూ చక్కెర పొంగలండి. శనివారం కాబట్టి ఈవేళ ఎర్రనొక ప్రసాదం, బూందీ వెంకటేశ్వర స్వామి కోసం. అందుకని ఆ రెండు పులిహార, బిర్యానీ, తర్వాత పప్పు టమాటా, ములక్కాడ కూర, కాలీఫ్లవరు చిక్కుడుకాయ కూర, తర్వాత ఏమో ఫ్రై బెండకాయ ఫ్రై, తర్వాత సాంబారు, రసం, మజ్జిగ పులుసు, అప్పడం, పుల్కా, పుల్కా కర్రీ, రెండు పచ్చళ్ళు అండి, ఆవకాయలు, ఒక రోటి పచ్చడి, కందిపొడి, నెయ్యి, ఆర్వో వాటర్ వాటర్ అండి, అరిటాకులో భోజనం అండి. మా భోజనం ముప్పై ఐదు రూపాయల కానీ ఈవేళ రేటు నూట ఇరవై పైన పెంచామండి, నూట ముప్పై చేస్తున్నాం చేసామండి.
నూట ముప్పై అనుకుంటాను ఇప్పుడు.
అందుకని అంటే కంటిన్యూగా ఈ కస్టమర్లు రేటు పెరిగినందుకు కానీ క్వాలిటీ పాడు చేయకుండా ఉంటే చాలని చెప్పి అంటున్నారు. దాని భావంతోనే మేము ప్రతిదీ కూడా దగ్గరుండి చూసుకుని మార్కెటింగ్ కూడా మా అబ్బాయి చేసుకుంటాడు. ఏంటంటే ఇక్కడ లాభం కంటే కూడా కస్టమర్ ఆనందంగా తిని సాయంత్రం కరిగిపోతుంది. ఇందులో మేము టేస్టింగ్ సాల్ట్ కానీ, ఎసన్ కానీ, కలర్స్ కానీ ఏమి వాడమండి. న్యాచురల్గా ఉండాలి. ఏది కూడా ఫ్రిడ్జ్లో పెట్టినామండి. మాది ఒక్కపూట పోయిన హోటలే అండి. ఈ క్యాటరింగ్లో అవి చేస్తాం కానీ మాది ఒక్కపూటే. కస్టమర్లు కూడా మమ్మల్ని అంత ఆదరిస్తున్నారు.
మీ అందరి చలవతో మేము ఇలాగే ఉన్నాం. మీ ఇంకా మీరు ఇలాగే మేము ఉండాలని కోరుకుంటున్నాం. మీరు కూడా
కానీ ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా మా నాలుగైదు రకాలు ఆరు రకాలతో భోజనం పెడుతున్నారు. అది కూడా నూట ముప్పై నూట నలభై అలా ఉంటుంది. మీరు ఇరవై ఒక్క రకాలు పెట్టడానికి కారణం ఏంటి అసలు? ఏంది?
ఏం లేదండి, ఫస్ట్ మేము స్టార్ట్ చేసినప్పుడే పద పదిహేను ఏళ్ళ క్రితం మా మిస్సెస్ నేను చేసుకున్నామండి. వంట ఈ రోజుకి ఆవిడేనండి, మా ఇల్లాలే. ఆ సజెషన్స్ కానీ టేస్ట్లు కానీ అన్నీ చూసేది ఆవిడే. ఏది కూడా ఇది బాగోలేదు అనుకుంటే ఆవిడే తీసేస్తాం, నాకు నచ్చలేదని కస్టమర్ చెప్పినా మేము తీసేస్తాం. రెండు రకాల ఫ్రైలు అన్నీ ఉంటాయి, ఏది నచ్చకపోయినా తీసేస్తామండి. ఎవరన్నా చిన్న మాట ఏమన్నా రాజుగారు కూర చూడండి అంటే ఏంటో చూసుకుని ఇదేదో ఫాల్ట్ ఉందని తీసేయడం తప్ప దాన్ని ఏదో సరి చేసి కాస్త నెయ్యి వేసో లేకపోతే కొంచెం ఏదో టేస్టింగ్ సాల్ట్ వేసో అది మళ్ళీ వడ్డం చేయడం జరగదండి.
అంటే ఇరవై ఒక్క రకాలతో భోజనం పెట్టడం ఇబ్బంది కావట్లేదా ఈ ఈ మధ్య?
లేదండి, అది ఫస్ట్ అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు అలా పెట్టకపోతే నాకు భోజనం పెట్టినట్టు ఉండదండి.
<laughs>
ఎందుకంటే ఆనందంగా తిని వెళ్ళాలి తప్ప ఏదో బాధపడుతూ డబ్బులు ఇచ్చిపోయినట్టుగా. పైగా ఇంకోటి ఏంటంటే ఈ రోజు కూడా మేము పన్నెండు సంవత్సరాల పిల్లలకి డబ్బులు తీసుకోమండి, తీసుకోరండి.
చిన్నపిల్లలు వస్తే డబ్బులు పన్నెండు సంవత్సరాల లోపు వాళ్ళకి.
పన్నెండు లోపల పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలు తీసుకోమండి.
వావ్.
మాకు ఏంటంటే మాకు అంతా కూడా కాశీ అన్నపూర్ణాదేవి అంతా మమ్మల్ని నడిపిస్తుంది. ఆవిడ ఫోటో మా అన్నయ్య గారు తీసుకొచ్చారండి కాశీ నుంచి. ఆ మూల ఆవిడే కూర్చుని ఉంటుందండి ఈశాన్యాన్ని.
ఓకే.
ఆయన ఫోటో అన్నయ్య గారు ఇచ్చిన ఫోటో అక్కడ పెట్టుకుని వ్యాపారం చేస్తున్నాం. ఆయన వ్యాపారం చేశారు కానీ ఆయన వ్యాపారం వదిలేశారు, పెద్ద ఆయన అవుతుందో. ఇప్పుడు మేము చేసుకుంటున్నాం. ఏదైనా ఉంటే సజెషన్ చెప్తారండి వచ్చి, అరే ఏ చూడండి అదే కంప్లైంట్లు వస్తున్నాయి ఆయన దగ్గరుండి లోపల కూడా పొద్దున్న ఆయన దగ్గరుండి చూస్తారండి. మా ఇంట్లోకి వచ్చి పొద్దున్న ఆయన వచ్చి ఆయన కూరలు కాడ రెండు మూడు గంటలు ఉండి మా పెద్దన్నయ్య మా రెండో నా పై ఆయన ఆయనే ఉన్నారు, ఆయనే చూసుకుంటూ ఉంటారండి వచ్చి.
సూపర్ అండి, సూపర్. పూర్తి శాకాహారం అండి ఇంకా.
పూర్తి శాకాహారం అండి. ఇక్కడ ఆమ్లెట్ కానీ కోడిగుడ్డు కానీ ఏమైనా ఆయన కూడా అలా ఒప్పుకోరండి. నువ్వు శాకాహారం పెట్టినట్టు శాకాహారం చేయి, లేదంటే ఇంకోటి ఏదైనా పెట్టుకో నువ్వు దీన్ని తీసేసి అన్నారు. లేదా ఇదే చేస్తాను. పైగా ఒక్కపూట హాయిగా ఉంటుంది, మాకు ఇబ్బంది లేదు. ఇరవై ఐదు రకాలు ఇరవై ఆరు రకాలు అన్నీ పెడతామండి. ఏం కావాల్సిన ఐస్ క్రీము, కిళ్ళి, తర్వాత dry fruits halwa, dry fruits క్యా క్యారెట్ పన్నీర్ బూరి, ఈ రకరకాలు అన్నీ ఉంటాయండి.
ఏదైనా చేస్తా.
పెరుగావిడ పెడతాం, బొబ్బరవాడ, కట్లెట్స్ అన్నీ ఇస్తామండి. అంటే వాళ్ళకి కావాల్సిన కస్టమర్స్ కావాల్సిన క్వాలిటీ ఎక్స్ట్రాడినరీగా ఉండాలి, భోజనం పెడితే రిచ్గా ఉండాలనుకున్న వాళ్ళకి ఆ రేట్ అండి. లేదు ఇదే భోజనం కావాలంటే నూట ముప్పై రూపాయలకి ఇస్తామండి. ఇది ఇన్ని ఇన్ని రకాలతో ఇస్తామండి. అంటే ఈ పచ్చళ్ళు అన్నీ రావండి, పొడాలు అయ్యి నెయ్యి ఓ పదకొండు రకాలు వస్తాయండి పార్సిల్కి.
అదేలేండి, అది ఇక్కడ తింటే అన్నీ ఉంటాయి.
ఆ పదకొండు రకాలతో అయితే నూట ఇరవై రూపాయలు నూట ముప్పై రూపాయలు తీసుకుంటాం, పెడతామండి. ఒక పది క్యారేజీలు అట్టుకెళ్తే ఒక నలుగురు ఐదుగురికి ఎక్స్ట్రా వస్తుంది. పట్టుకెళ్ళిన వాళ్ళందరూ కూడా బాగానే సరిపోయినాయి అంటారు. ఎందుకంటే మాకు బాగా ఉల్లిపాయ లేకుండా వండుతామండి. కార్తీక మాసం మొదలైన కాంచి మకర సంక్రాంతి దాకా కూడా ఉల్లిపాయ లేకుండా ఉంటుందండి.
స్వామీజీలు స్వామి మాలలో ఉన్న వాళ్ళు కూడా వస్తున్నట్టున్నారు.
స్వాములు బాగా ఎక్కువ వస్తారు, స్వాములు అంతా వస్తారండి. తర్వాత సేట్లు ఉల్లిపాయలు అయితే తినరండి, వాళ్ళకందరికీ. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం అందరూ థర్టీ ఫస్ట్ చేసుకుంటామండి.
ఉమ్.
మేము థర్టీ ఫస్ట్ చేసుకోం, ఉగాది స్పెషల్ అండి.
కానీ ఉగాదికి మీరు స్పెషల్ ఏదో పెడతారు. ఉమ్.
ఎందుకంటే ఉగాది స్పెషల్లో ఒక పా పాతిక రకాలు ఉంటాయండి. పాతిక రకాలు ఇరవై ఐదు రకాల దాకా ఉంటాయి, ఇరవై ఎనిమిది రకాల దాకా ఉంటాయండి. అది ఫ్యామిలీ ప్యాక్ అండి.
ఉమ్.
ఒక నలుగురు నుంచి ఐదుగురికి వస్తాను ఆ ఫ్యామిలీ ప్యాక్ కట్టుకెళ్తే ఇంటికి బాడి తింటారు.
ఉమ్.
అందులో అది తీసుకుని దాచుకుని సాయంత్రం తినేవాళ్ళు కూడా ఉంటారు ఎక్కువైపోయి.
ఉమ్.
ఎందుకంటే పలావు, బిర్యానీ, ఫ్రైడ్ రైసు, తర్వాత నా వైట్ రైసు, ఇవన్నీ రకాలు మొత్తం అన్నీ ఇస్తామండి. బూరి, ఉగాది పచ్చడి, ఆల్ ఐటమ్స్ అన్నీ ఇస్తాం. పాకంగారి, పెరుగావడ కస్టమర్లకి అది పట్టుకెళ్తే ఇంటికాడ కూర్చుంటే అలా అన్నీ కూర్చుంటే ఆ వేళ పండగ అంతా ఇంట్లో జరిగినట్టు మన భోజనం పట్టుకెళ్తే.
ఉమ్.
అది ఒకటి మాది స్పెషల్ అండి ఉగాది.
ఇక్కడ అడ్రస్ ఎక్కడ వస్తుందండి? ఇది కొత్త ప్లేస్.
ఇది ఇది అడ్రస్ అంటే తణుకువారి వీధి అండి, పాత పోలీస్ స్టేషన్ సందు, టౌన్ పాత పోలీస్ స్టేషన్ సందు అండి.
ఉమ్. ఉమ్.
యునైటెడ్ స్కానింగ్ పక్కనే అండి ఇది.
ఉమ్.
అందుచేత ఆటో వాళ్ళు కానీ ఎవరిని అడిగినా మా రోడ్డు మీద మార్కెట్
చెప్తారులేండి, అంటే amulya mess అంటే ఆ క్రేజ్ ఉంది తణుకులో.
పళ్ళ కొట్టోళ్ళు కానీ ఎవరైనా సరే అండి, ఏ కిరాణా కొట్టుకు వెళ్ళినా మామూలు ఆ బ్యాంకులకి వెళ్ళినా అందరూ చెప్తారండి. కోర్టులో కూడా అక్కడ రిజిస్టర్ ఆఫీసులు కాడ కానీ కోర్టుకు వచ్చిన వాళ్ళు కానీ బ్యాంకులకు వచ్చిన వాళ్ళు కూడా మాకు మాకు కోఆపరేషన్ ఆలేనండి.
ఉమ్.
టౌన్ పోలీసులు కూడానండి, తణుకు టౌన్ పోలీసులు కూడా ట్రాఫిక్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా పొరుగు నుంచి వస్తే ఏమన్నా భోజనం అంటే మీరు ఎలాగ వెళ్ళండి, ఎలాగ వెళ్తే అక్కడ ప్యూర్ వెజిటేరియన్ ఉంటుంది.
ఉమ్.
అంటే వెజిటేరియన్ అంటే ఇక్కడే కదండి, బైపాస్ నుంచి ఇటు బైపాస్ నుంచి ఇటు బైపాస్ నుంచి వచ్చేవాళ్ళు కూడా మాకు వాళ్ళ బంధువులు లోపల లోపల అడుగుతారండి.
లోపలికి వచ్చి మరీ తిని వెళ్తారు.
అక్కడ అడగగానే వాళ్ళు శ్రమ అనుకోకుండా ఆ ఎంట్రన్స్లో ఉన్న వాళ్ళు కూడా నా కోసం కోఆపరేషన్ చేసినట్టుగా ఏదో బంధుత్వం ఉన్నట్టుగా,
ఆ. ఆ. అవును. ఆ.
నా కోసం ఏదో బంధుత్వం ఉన్నట్టుగా వచ్చి ఇలా లోపలికి వెళ్ళి అక్కడ పలానా చోట ఉంటుంది పెట్రోల్ బంక్ పక్కనే, లేదా వెంకటేశ్వర డైస్ దగ్గర ఇలా పక్క వెళ్ళండి అని చెప్తారండి. భోజనం తినాలంటేనే వాతావరణం ప్రశాంతంగా ఉండాలండి. భోజనం ఎంత బాగుంటుందో భోజనంతో పాటు అక్కడ ఉన్న క్లైమేట్. ఇప్పుడు నా దగ్గర పచ్చకర్పూరం, అగరత్తులు, అరిటాకులో భోజనం. బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ వాతావరణం మర్చిపోవాలండి.
ఉమ్.
బయట గొడవలు ఏమున్నా ఒక హాస్పిటల్ హాస్పిటల్కి వచ్చినా, లేకపోతే కోర్టుకు వచ్చినా, బ్యాంక్కి వచ్చినా, పని అవ్వకపోయినా ఏదో టెన్షన్లో ఎక్కడికో జర్నీ చేస్తుంటారు, మీలాగా జర్నీ చేసి వస్తుంటారు.
ఎస్. తిన్నంతసేపు ఆ తన్మయత్వంతో తింటూ ఉండాలి. ఆ. వాళ్ళ టెన్షన్స్ అన్నీ. ఆ.
ఇక్కడ రాగానే కాస్త రిలాక్స్ అవుతారండి.
ఉమ్.
ఈ రిలాక్స్ ఇంచుమించుగా నాలుగైదు గంటలు పనిచేస్తాను నా భోజనం కంటే కూడా.
ఎస్.
ఈ వాతావరణం చూసి ముందు హ్యాపీగా బాగుందిరా, హాయిగా ఉంది, ఇంకా దీని గురించి మనం సాయంత్రం చూద్దాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
సాయంత్రం ఆరేడుకు మళ్ళీ మామూలుగా కాప అలా చెప్పిన వాళ్ళు నాకు ఫోన్ చేశారండి.
ఎస్. ఆ.
ఏమంటే మేము నాలుగు మూడున్నర తిన్నాం, మీరు అడిగినప్పుడు చెప్పారు నాకు, మేము హైదరాబాద్ వెళ్తున్నాం, ఇప్పుడు గోదావరి దగ్గర ఉన్నామండి, టీ తాగుతున్నాం, ఆకలేసి బజ్జీలు అయితే తిన్నామండి రోడ్డు పక్కనే, మీ భోజనం ఇప్పుడు ఇప్పుడు మీరు అరగదేమో అనుకున్నా అంత గట్టిగా తిన్నాం, కానీ చాలా ఈ ఫ్రీ డైజెషన్ అయింది, హ్యాపీగా ఉందండి అన్నారు.
ఉమ్. ఉమ్.
ఇదంతా భగవంతుడి దయండి, మనదేముంది.
మా చిన్నతనంలో రెండే రెండు హోటల్స్ ఉండేవి, భోజన హోటల్స్. ఒకటి ఉడిపి హోటల్, ఒకటి మాది. అప్పుల్లో తణుకేం పెద్ద చిన్న ఊ చిన్న చిన్న ఊరు మా చిన్నప్పుడు. రోడ్డుకి ఈ కోర్టు దగ్గర నుంచి రైల్వే స్టేషన్ వరకు అన్నీ నిద్రగన్నేరు చెట్లు, చింత చెట్లు ఇవే ఉండి. అప్పటికి ఆటోలు కానీ మోటార్ సైకిల్ కానీ ఏమి లేవు. మెయిన్ గుర్రబళ్ళు, ఒంటిరెడ్ల బళ్ళు ఇవే. ఆ రోజుల్లో కోర్టు సందులో మా తాతగారి హోటల్ ఉండేది. అది అలాగ అలాగ అలాగా అప్పుడు నా మూడు నాలుగు జనరేషన్లు అవి మారినాయి.
డెవలప్ చేశారు. ఇది ఎన్నో జనరేషన్ అండి? నాలుగో జనరేషన్, ఫోర్త్ జనరేషన్
నాలుగో జనరేషన్, ఫోర్త్ జనరేషన్ నడుస్తుంది. అయితే ఏంటంటే డబ్బులు సంపాదించకపోయినా క్వాలిటీ సంపాదించాం.
పేరు.
ఆ పేరు ఆ క్వాలిటీ మటుకు పాడు చేయకుండా.
హాయ్ అండి, ఇప్పుడు మనం తణుకులో ఉన్నాం. తణుకు అమూల్య మెస్లో ఉన్నాం. ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే best impression, first impression best impression. Food super quality. మీరు కూడా ట్రై చేయండి.
ఎలా అనిపిస్తుంది కొత్తగా పాత దాని మీద ఇక్కడ కొత్తగా పెట్టారు కదా, దాని మీద
చెత్త ఫుడ్ విషయానికి వస్తే చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది.
తణుకులో Amulya Mess వారి అమూల్యమైన అద్భుతమైన అమృతం లాంటి భోజనం అనమాట. సుమారు ఇరవై ఒక్క రకాలతో ఇక్కడ అదిరిపోయే విందు భోజనం అయితే ఈ అమూల్య మెస్లో పెడతారు. అదే ఈ Amulya Mess స్పెషాలిటీ. జనరల్గా మనకి ఏ మెస్కి వెళ్ళినా కూడా ఐదు ఆరు గట్టిగా పెడితే ఏడెనిమిది రకాలకు మించి అయితే ఉండవు. బట్ రేట్ అయితే మాత్రం ఇంచుమించు హండ్రెడ్ నుంచి వన్ థర్టీ లోపు, వన్ ఫిఫ్టీ వరకు కూడా ప్రతి చోట కూడా మనకి భోజనం రేట్స్ ఉంటాయి. బట్ ఇక్కడ నూట ముప్పై రూపాయలు, అది కూడా ఈ జనవరి నెల నుంచే మొదలుపెట్టారు. నిజానికి లాస్ట్ డిసెంబర్ వరకు కూడా కేవలం నూట ఇరవై రూపాయలు ఉండేది. బట్ కొంచెం అన్నీ పెరిగిన నేపథ్యంలో వీళ్ళు కూడా నూట ముప్పై రూపాయలు అయితే ఈ భోజనం కాస్ట్ అయితే పెంచడం జరిగింది. కానీ నూట ముప్పై రూపాయలకి నిజంగా వర్త్ అనమాట. చాలా రకాల భో కర్రీస్ని అయితే మాత్రం వీళ్ళ అరిటాకులో వడ్డిస్తూ ఉంటారు. రకరకాలు, అవి కూడా చాలా సాంప్రదాయమైన వంటకాలు ఈ భోజనంలో ఉంటాయి. ఒకసారి చూస్తే కనుక ఎర్రనూక ప్రసాదం, ఒక మనకి టెంపుల్లో ప్రసాదం ఉంటుంది కదా, ఆ టైప్లో ఒక ప్రసాదం, బూందీ స్వీటు, పులిహోర, వెజ్ బిర్యానీ, అలాగే ఇది మొలకల కూర. మనకి మొలకలు ఉంటాయి కదా, ఆ మొలకలతో ఒక కూర తయారు చేస్తారు. అది ఈ రోటీలోకి అనమాట. ఒక రోటీ కూడా ఇస్తారు. చక్కగా కందిపొడి, రైసు, పప్పు పప్పు టమాటా ఆనపకాయ అనుకుంటాను ఇది, ఎస్, ములంకాడ కర్రీ, కాలీఫ్లవరు, ఇది వచ్చి కంద. కందతో వీళ్ళు చాలా స్పెషల్ వంటకాలు అయితే చేస్తారు. గతంలో అయితే కందా బచ్చలి కూర అయితే తిన్నాను ఇక్కడ, కంద అనమాట ఇది. మనకి ఇది పనసపొట్టు, ఇవి కూడా చాలా రేర్గా ఉంటుంది. ఈ కర్రీ కూడా చాలా మనకి దొరకదు అంత కంద, అదే కంద కానీ లేకపోతే పనసపొట్టు కానీ. చక్కగా ఒక చిన్న అప్పడం, ఇది క్యారెట్ పచ్చడి, ఇది కందిపప్పు పచ్చడట, అలాగే ఇది ములంకాడ పచ్చడి. ఇలా రకరకాల పచ్చళ్ళు, మళ్ళీ సాంబారు, రసం, మజ్జిగ మజ్జిగ చారు, అలాగే పెరుగు, చక్కటి గడ్డ పెరుగు అనమాట. ఇవన్నీ కూడా మంచి చక్కగా అరిటాకులో సాంప్రదాయ భోజనం పెట్టడం ఈ అమూల్య మెస్కి మొదటి నుంచి కూడా అలవాటు. వరం గారి భార్య అన్నపూర్ణమ్మ గారు, ఆవిడే మెయిన్ హీరోలట. అంటే అఫ్కోర్స్ వంట వాళ్ళు కూడా సహకారం అందిస్తారు, చక్కగా స్టాఫ్ అంతా మంచి సహకారం అందిస్తారు. ఆ అన్నపూర్ణమ్మ గారి చేత్తో చక్కచక్క ఈ రకరకాల వంటలన్నీ కూడా ప్రిపేర్ చేస్తుంటారట. ఆవిడకైతే మాత్రం నిజంగా చాలా అంటే చాలా ఓపిక. చక్కగా ఈ ఎర్రనూక ప్రసాదంతో అమూల్య మెస్లో ఫుడ్ జర్నీ అయితే మొదలు పెడదాం. చక్కగా ఎర్రనూక ప్రసాదం, టెంపుల్లో ప్రసాదం తిన్నట్టే ఉంది. బూందీ స్వీటు ఏమాత్రం తగ్గల. మనం టెంపుల్లో ప్రసాదం తిన్నప్పుడు ఎట్లాంటి ఫీల్ ఉంటుందో అట్లాంటి రుచి ఉంది, అట్లాంటి ఫీలు ఉంది తింటుంటే. ఇక్కడ స్వీట్ కానీ ప్రసాదం కానీ ఏది తిన్నా కూడా. రోటీకి కర్రీ చాలా స్పెషల్, మొలకల కర్రీ, వెరీ హెల్దీ. వీళ్ళు ఈ టేస్టింగ్ సాల్ట్లు కానీ ఇట్లాంటి ఫుడ్ కలర్స్ కానీ ఇట్లాంటివి ఏమి యూజ్ చేయరు. చాలా న్యాచురల్గా ఇక్కడ ఫుడ్ ఉంటుంది, హెల్దీగా కూడా ఉంటుంది. ఈ మొలకల కర్రీ అయితే మాత్రం పక్కా హెల్దీ. ఇన్ని రకాలు తినేస్తే అయ్యి బాబోయ్ ఫుల్ అయిపోతుంది, పొట్ట ఏమైపోతుంది అని అనుకుంటాం. కానీ నేను గతంలో తిన్నాను కాబట్టి అనుభవంతో చెప్తున్నాను, ఎంత తిన్నా కూడా చక్కగా నీట్గా అరుగుతుంది ఈ భోజనం. ఏమి తేడా చేయడం కానీ ఏమీ అనిపించదు అనమాట, హెవీ అనిపించదు. జస్ట్ అంటే ఇంత భోజనం తిన్న తర్వాత కొంచెం అలా ఆ మొత్తులా అని అనిపించినా కూడా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్కి మొత్తం ఫ్రీ అయిపోతాం. కమ్మ కమ్మని ఆ కందిపొడి, అందులో మంచి నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి, ఆ ఫీల్ మాత్రం అదిరింది. పప్పు ఆనపకాయ ములంకడ ఆవకాయ చాలా స్పెషల్గా కనిపిస్తుంది. కమ్మటి పప్పులోకి కారం కారంగా ఏదైనా తగిలితే సామిరంగా ఫీల్ అదిరిపోద్ది.
ఈ పచ్చళ్ళు కూడా ఒకసారి చిన్నగా కందిపప్పు పచ్చడట. కందిపప్పు పచ్చడి కూడా చాలా చాలా రుచిగా ఉంది. కొద్దిగా క్యారెట్ పచ్చడి. పచ్చళ్ళు అయితే మాత్రం చాలా చాలా టెంప్టింగ్గా ఉన్నాయి. ఎక్కువ రకాలతో భోజనాన్ని ఆస్వాదించాలనుకునే వాళ్ళకి పర్ఫెక్ట్ ప్లేస్ ఈ Amulya Mess. ములంగడ కర్రీ ముద్ద కలుపుతుంటే ఆ ఉల్లిపాయలు ఇవన్నీ ఆ వేగిన విధానం, కర్రీ లుక్కు అద్దరింది. క్యాబేజీ ఆ కాకరకాయ గంట ఈ రెండు మిక్సప్తో చేశారు ఇది కూర. జనరల్గా మనకి కాకరకాయ పడదు, బట్ చూస్తుంటే మాత్రం అసలు కాకరకాయ తిన్న ఇదే లేదు, బాగుంది. ఆ ఫ్రై అయితే రసంలో ట్రై చేద్దాం. పనసపట్టు ఇప్పటి వరకు తిన్న ప్రతి ఐటెం అద్భుత. ముఖ్యంగా ప్రసాదం మాత్రం చాలా స్పెషల్గా ఉంది. ఆ ఎర్రనొక ప్రసాదం కానీ ఆ స్వీట్ కానీ పచ్చళ్ళు నెక్స్ట్ లెవెల్. చక్కగా పెరుగు ముక్కల పులుసు చాలా స్పెషల్ ఈ అమూల్య మెస్లో. కమ్మగా ప్రశాంతంగా ఉంది. అంటే ఇంకా రసం సాంబార్ ఉన్నాయి కానీ హెవీ అయింది కాబట్టి డైరెక్ట్ పెరుగులోకి వచ్చాను. గడ్డ పెరుగు చూసారా ఏ రేంజ్లో ఉందో. ఓవరాల్గా తణుకులో ఉన్నటువంటి అమూల్య మెస్లో మాత్రం మంచి అరిటాకు భోజనం రుచికరంగా ఉండడంతో పాటు మంచి ఆరోగ్యకరమైన భోజనం కూడా. దట్టు ఇట్లాంటి మంచి అంబియన్స్లో తింటే చాలా సంతృప్తి అయితే మాత్రం ఖచ్చితంగా పొందుతారు ఎవరైనా. అఫ్కోర్స్ Amulya Mess గురించి చాలామందికి తణుకు తణుకు చుట్టుపక్కల వాళ్ళకి ఇప్పటికే తెలుసు. ఎవరైనా దూరాల నుంచి వచ్చే వాళ్ళు మాత్రం ఈ Amulya Mess గురించి తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇది తణుకు మనకి హైవేకి కొంచెం ఊర్లో లోపలికి ఉంటుంది. అంటే మీకు నేషనల్ హైవే సిక్స్టీన్ మీద విజయవాడ నుంచి ఇటు రాజమండ్రి వెళ్ళే వరకు, అంటే ఇప్పుడైతే కొత్త రోడ్డు అటు వేస్తారనుకోండి నల్లజర్ల మీదుగా, బట్ ఇటు రాజమండ్రి, తాడేపల్లిగూడెం ఈ చుట్టుపక్కల మధ్యలో ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ తణుకు నుంచి లోపలికి వస్తే మాత్రం ఈ మంచి భోజనాన్ని మాత్రం ఖచ్చితంగా రుచి చూసి వెళ్ళవచ్చు. లేదు ఇక్కడ ఎవరైనా తణుకు ఏదైనా పని మీద వస్తే మాత్రం ఖచ్చితంగా మీరు దూర ప్రాంతం వాళ్ళైతే మాత్రం ఈ మెస్కి ఒకసారి వస్తే మాత్రం మళ్ళీ మళ్ళీ మీరే వస్తారనమాట. అంత చక్కటి భోజనం ఇక్కడైతే దొరుకుతుంది. ఈ భోజనం తిన్న తర్వాత బయటికి వెళ్తే మనకి అక్కడ కిల్లీ కూడా అవైలబుల్గా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిందే. ఫిఫ్టీన్ రూపీస్ ఎంతో I think. ఆ కిల్లీ వేసుకుంటే మాత్రం ఎంత హాయిగా ఉంటుంది అంటే అంత హాయిగా ఉంటుందన్నమాట. ఇది తణుకులో ఉన్నటువంటి అదిరిపోయే Amulya Mess కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan ఫుడ్ అండ్ ట్రావెల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.